నిన్నటి రోజున ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి ఉమ్మడి కూటమి కలిసి ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. అది చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు నిజంగా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఆయన పరిపాలన అంటే చేపట్టడానికి, అధికారం చేపట్టడానికి 600 హామీలు ఇచ్చి ప్రజలకు ఎంత మోసం చేసినాడనేది ఈరోజు ప్రజలందరూ గమనించారు. ప్రజలు దాన్ని మర్చిపోలేదు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత, చేపట్టక ముందు ఆయన మేనిఫెస్టోలో నవరత్నాల గురించి ప్రకటించినప్పుడు ఎంత ఎగతాళి చేశాడు ఇదే చంద్రబాబు నాయుడు అండ్ కో. రాష్ట్రాన్ని అమ్ముకుంటాడు, అమ్మేస్తాడు, ఎక్కడి నుంచి తెస్తాడు ఇంత సొమ్ము అని చెప్పేసి ఎగతాళిగా మాట్లాడితే 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనాతో పరిపాలన స్తంభించిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయం చేసుకొని ఆయన పరిపాలన 5 సంవత్సరాలు అధికారం ఉన్నా కూడా 3 సంవత్సరాలు ఏదో రాష్ట్ర గతిని మార్చాడు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు దోపిడీ చేసి అధోగతి పాలు చేసి ఆర్థికంగా దెబ్బతీసి చంద్రబాబు నాయుడు వెళ్ళిపోయారు. ఆయన పెట్టిన పెండింగ్ పెట్టిన అప్పులన్నీ మళ్ళీ డ్వాక్రా మహిళ ఎగ్జాంపుల్ ఇట్లాంటివన్నీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అన్నీ ఈయన కట్టుకుంటూ పోయినాడు, అంటే తీర్చుకుంటూ పోయినాడు. అలాంటప్పుడు ఈరోజు ఈయన చెప్పిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆ రోజు ఏదైతే చెప్పారో అది అమలుపరిచారు. తర్వాత ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏది కాకుండా ఏది చేసినా బ్యాలెన్సింగ్గా ఆర్థికంగా దెబ్బ తినకూడదు, మన సంపదన ఎంత ఉంది, మన సంపద ఎంత ఉంది ఆంధ్ర రాష్ట్రంలో, దాంతోపాటు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఇదే పథకాలు కొనసాగిస్తూ కొన్ని చేకూరు మార్పులు చేసి ప్రజలు నమ్మేంతటి మేనిఫెస్టో వదిలినారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు కూడా ఈరోజు నమ్మారు. కానీ ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు ఈరోజు ఆయన ప్రకటించేటి చూస్తూ ఉంటే 3 సిలిండర్లు ఫ్రీ అంట, మహిళలకు ఉచితం అంట బస్సు ప్రయాణాలు, ఇంటింటికి 1500 ఇస్తాను, అమ్మఒడి ఇంట్లో ఎంత పంటుంది అంత ఇస్తాను, 4000 ప్రతి ఒక్కరికి 50 సంవత్సరాల తర్వాత 50 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను ఇప్పుడు అని చెప్పి ఇలాంటి బూటకపు వాగ్దానాలు చేసి ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నువ్వు ఏ గతి పట్టించుకోవాలనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు అని మేము క్వశ్చన్ వేస్తున్నాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఆర్థికంగా ఇది నష్టపోతుంది ఆంధ్ర రాష్ట్రము అని అంటారు. అంటే మీరు చేస్తే కరెక్టా? అంటే మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు అని చెప్పి ఈరోజు మేము మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు నాశనం చేసి పార్టీని అధోగతి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నువ్వు వెళ్ళిపోయినావు ఆ రోజు అప్పుల పాలు చేసి. ఈరోజు ఎంత బ్యాలెన్సింగ్గా ఈరోజు మళ్ళీ ఒక దీనికి ఒక గాడిలో పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి ఏవైతే మనం ఇవ్వగలము, ఏదైతే మనం చేయగలము, మన మాట తప్పకూడదు, మడం తిప్పకూడదు అని చెప్పి ఆ రోజు ఈరోజు ఒకే మాటతో ఒకే దీంతో కాన్సెప్ట్ ఈరోజు ఆయన మళ్ళీ ఏ విధంగా పరిపాలిస్తే మాకు అవకాశం ఉంది, ఇదే చేస్తామని చెప్తున్నారు ధైర్యంగా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంటే మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఇంత సొమ్ము? మీ ఆస్తులు ఏమన్నా అమ్మి ఏమన్నా రాష్ట్రాన్ని పరిపాలిస్తారా? అంటే మీకు ఆర్థికంగా ఇబ్బంది కాదా మీ మేనిఫెస్టోతో? కాబట్టి ప్రజలేమి తిక్కోలు కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఈ గత 60 నెలలుగా 5 సంవత్సరాలుగా పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలనగా బాగా గమనించారు. ఎంతోమంది లబ్ధి పొందారు. ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అమలుపరిచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దీన్ని ఆలోచించుకుంటారు, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మీ బూటకపు, మీ అబద్ధపు, మీ వాగ్దానాలు ఎవరు నమ్మరు చంద్రబాబు గారు. మరొకసారి చెప్తున్నాను, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లాస్ట్ చివరికి ఒక మాట, మీకు మాకు అంటే కూటమికి జెండాలకు జతకట్టినారే, ఆ కూటమికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఒకరు ఉన్నారు, అతనే ఓటరు. ఆ ఓటరు చూసుకుంటాడు ఏ విధంగా చేయాలా, ఏ విధంగా చేయాలని చెప్పి ఓటరు ఈరోజు డిసైడ్ అయిపోయినాడు. రాబో రోజుల్లో మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారు అత్యధిక మెజారిటీతో.